Hi friends, welcome to Ashwa onlines. Friends, మీరు ఫస్ట్ టైం నా ఛానల్కి విజిట్ చేసినట్టయితే రైట్ సైడ్ కార్నర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి మీరు నా యొక్క latest అప్డేట్స్ను పొందవచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఏదైనా ఫోటోని కానీ లేదా వీడియో ఫైల్ని కానీ డిలీట్ చేసినప్పుడు మళ్ళీ దాన్ని ఎలా తిరిగి పొందాలి అనేది నేను చూపిస్తాను. దానికి ఒక అప్లికేషన్ ఉంది, ఆ అప్లికేషన్ ఏంటనేది నేను చూపిస్తాను. ఫ్రెండ్స్, ఫస్ట్ మనం ప్లే స్టోర్కి వెళ్దాం. ప్లే స్టోర్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ రీస్టోర్ ఇమేజ్ అని టైప్ చేయండి. Restore image, okay, restore image అని టైప్ చేయగానే ఇక్కడ చూడండి, ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి మనకి రీస్టోర్ ఇమేజ్ సూపర్ ఈజీ అని ఉంది కదా, దాన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత దాన్ని ఇన్స్టాల్ చేసుకోండి.
యాప్ అనేది ఇన్స్టాల్ అవ్వడం జరిగింది. దీన్ని నేను ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసిన తర్వాత ఇమేజెస్ ఎలా రీస్టోర్ చేయాలనేది నేను చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, అది ఓపెన్ అవ్వగానే ఇక్కడ 3 ఆప్షన్స్ అనేది మనకు కనబడుతుంది. పైన ఆప్షన్ వచ్చేసి search the image you want to restore అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనం ఇప్పటి వరకు సెల్ తీసుకున్నప్పటి నుండి ఇప్పటి వరకు డిలీట్ చేసిన ఫోటోలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇక్కడ ఒక్కొక్క ఫోల్డర్ రూపంలో ఉన్నాయి. చూడండి, ఇక్కడ ఫోల్డర్ క్యాచ్ అని చెప్పేసి దీంట్లో 2 ఇమేజెస్, ఫోల్డర్ థంబ్నైల్స్ అని చెప్పేసి ఇక్కడ 33 ఇమేజెస్, ఇట్లా ఒక్కొక్క ఫోల్డర్లో కొన్ని కొన్ని ఫోటోలు అనేది ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఫోల్డర్ సెంట్ అని ఉంది కదా, దాంట్లో 277 ఇమేజెస్ అనేది ఉన్నది. నేను ఓపెన్ చేస్తున్నాను దాన్ని. ఓపెన్ చేసిన తర్వాత చూడండి, ఒక్కో పేజ్లో మనకు 100 ఇమేజెస్ అనేది డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. ఇక్కడ కింద చూడండి, 277 ఇమేజెస్కు గాను మనకు 100 ఇమేజెస్ ఇక్కడ చూపిస్తున్నాయి. మళ్ళీ నెక్స్ట్ 100 కావాలనుకుంటే ఇక్కడ యారోస్ ఉన్నాయి కదా, రైట్ యారో లెఫ్ట్ యారో, ఆ ఆప్షన్స్ క్లిక్ చేస్తే మనకి ఫొటోస్ అనేది రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మనం ఫస్ట్ పేజ్లో ఉన్న ఈ ఇమేజెస్ ఉంది కదా, ఈ ఇమేజెస్ని ఎలా రీస్టోర్ చేయాలంటే మనకి ఏ ఇమేజ్ అయితే రీస్టోర్ అవ్వాలనుకుంటున్నామో ఆ ఇమేజ్ పైన ఆ ఇమేజ్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత చూడండి, సెలెక్ట్ అవ్వగానే పైన రైట్ సైడ్ కార్నర్లో కంప్లీట్లీ డిలీట్ అనే ఒక ఆప్షన్ అనేది మనకు కనబడుతుంది రెడ్ కలర్లో. ఆ ఆప్షన్ మనకు మనం చూజ్ చేసుకున్నట్టయితే ఆ ఫోటో పర్మనెంట్గా డిలీట్ అయిపోతుంది. ఓకే, డిలీట్ అయిన ఫోటో మళ్ళీ ఏ రీస్టోర్ యాప్ అంటే రీస్టోర్ చేయడానికి ఇమేజెస్ రీస్టోర్ చేయడానికి యాప్స్ ఉన్నాయి కదా, ఏ యాప్ యూజ్ చేసినా కూడా మనకి ఇమేజెస్ మాత్రం రావు. ఎందుకంటే ఆల్రెడీ డిలీట్ అయిపోయింది. మళ్ళీ కంప్లీట్ డిలీట్ కొడితే అది పూర్తిగా డిలీట్ అయిపోతుంది. చూడండి, ఇవి రెండు సెలెక్ట్ చేసుకున్నాను. కింద డౌన్ ఆరో మార్క్ తోటి రీస్టోర్ 2 ఇమేజెస్ అని ఉంది. మనం ఎన్ని ఇమేజెస్ సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ అన్ని ఇమేజెస్ అనేవి కౌంట్ చూపించడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, నేను 2 ఇమేజెస్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ రీస్టోర్ 2 ఇమేజెస్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే అవి క్లిక్ అవ్వడం అనేది జరిగింది. ఓకే, ఇక్కడ చూడండి, చూసారా ఇలా. ఇప్పుడు ఇది మనకు మామూలుగా కనిపిస్తుందండి ఈ ఫోటో. దీన్ని కొంచెం పెద్దదిగా చూడాలనుకుంటే, మనకు కావాల్సిన సైజులో చూడాలనుకుంటే దీనికి వేరే యాప్ ఉంది. ఆ యాప్ యూజ్ చేస్తే మనం పెద్దగా చూసుకోవచ్చు. ఎలా అంటే ఇక్కడ ఎన్లార్జ్ అనే ఆప్షన్ ఉంది కదా చూడండి, ఇక్కడ 4 ఆప్షన్స్ ఉన్నాయి: enlarge, change date, close, delete. ఓకేనా? ఇక్కడ ఎన్లార్జ్ ఆప్షన్ని యూజ్ చేసుకోవాలి. ఎన్లార్జ్ ఆప్షన్ పైన మనం క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా ఆ పేజ్ అనేది ప్లే స్టోర్కి రీడైరెక్ట్ అయిపోతుంది. ఆ ఎన్లార్జ్ అనే యాప్ని మనం గూగుల్ ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను చూడండి, నేను డౌన్లోడ్ చేస్తున్నాను. ఓకే చూడండి, ఇప్పుడు ఈ యాప్ ఇన్స్టాల్ అయిన తర్వాత చూడండి, యాప్ కూడా చాలా చిన్నదిగా ఉంది, 2.31 MB ఉంది. దీన్ని ఇన్స్టాల్ అయిన తర్వాత ఓపెన్ చేసి ఆ ఇమేజ్ని మనం ఎంత కావాలనుకుంటున్నామో ఆ సైజులో మనం ఓపెన్ చేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, ఇందాక నేను ఎన్లార్జ్ అనే ఒక యాప్ గురించి చెప్పాను కదా, ఎన్లార్జ్ యాప్ ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసిన తర్వాత మనకి ఏ ఇమేజ్ అయితే ఇందాక మనం రిజిస్టర్ చేసామో ఆ ఇమేజెస్ని, అంటే ఆ ఇమేజ్ని మనకు కావాల్సిన సైజులో ఓపెన్ చేసుకోవాలనుకుంటే దీని ద్వారా చూడండి, నేను ఒక ఇమేజ్ని ఇప్పుడు సెలెక్ట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఈ ఇమేజ్ని ఇందాక రిజిస్టర్ చేశాను కదా, ఈ ఇమేజ్ మనకు సెలెక్ట్ సైజ్ అని అడిగింది. ఏ సైజులో కావాలో అడుగుతుంది. ఆ సైజు మనం ఎంటర్ చేస్తే అదే సైజులో రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, 1280 into 1280, 920 into 920, 1920 into 1920. Custom size అంటే మనకి ఏ సైజు కావాలో మనం ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది ఇక్కడ. ఓకేనా? ఇక్కడ చూడండి, నేను ఓకే అలా చేయగానే అది దాని సైజ్ అనేది చేంజ్ అయిపోతుంది. ఓకే, అది లోడ్ అవుతుంది చూడండి. లోడ్ అయిన తర్వాత ఆ ఇమేజ్ మనకి ఏ సైజులో కావాలనుకున్నామో ఆ సైజులో మనకు డిస్ప్లే అవడం అనేది జరుగుతుంది. ఇది 100% బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇందాక చూసారు కదా, ఇందాక చిన్నగా కనబడింది కదా మనకి ఇదే ఇమేజ్. చూడండి, మళ్ళీ నేను రీస్టోర్ ఇమేజ్లోకి వెళ్తున్నాను. రీస్టోర్ ఇమేజ్లోకి వెళ్ళి మళ్ళీ ఒక ఇమేజ్ రీస్టోర్ చేసి మీకు చూపిస్తాను. చూడండి, ఒక ఫోల్డర్కి వెళ్ళాను, ఒక ఫోటో తీసుకుంటున్నాను. చూడండి, మళ్ళీ నేను ఈ ఫోటో తీసుకున్నాను. ఇప్పుడు మీకు తీసుకున్న తర్వాత రీస్టోర్ వన్ ఇమేజ్ అని అన్నాను. దాని తర్వాత క్లోజ్ చేశాను. ఇక్కడ చూడండి, రీస్టోర్ అయిన ఇమేజ్ ఇదే కదా. ఇక్కడ కింద 12 into 1600 దీన్ని ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేస్తే చిన్నగా కనబడింది మనకి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఎన్లార్జ్ అనే ఆప్షన్ ఉంది కదా, ఇందాక ఎన్లార్జ్ యాప్ ఇన్స్టాల్ చేసాం కదా, ఇక్కడ ఎన్లార్జ్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత సైజ్ సేమ్ ఇందాక ఎలా చేసామో అలా చేయండి. కస్టమ్ సైజ్ కానీ సెలెక్ట్ సైజ్ కానీ అట్లా. ఓకే, చేస్తున్నాను చూడండి, కస్టమ్ సైజ్ 1920. ఓకే, అది లోడ్ అవుతుంది. లోడ్ అయిన తర్వాత మనకు ఆ ఇమేజ్ అనేది కనిపించడం అనేది జరుగుతుంది. చూడండి, ఏ ఇమేజ్ అనేది మనకి ఏ సైజు కావాలో మనం ఇందాక ఏ సైజ్ ఎంటర్ చేసామో ఆ సైజులోనే రావడం జరిగింది. ఈ వచ్చిన దాన్ని మనం ఇక్కడ పైన డౌన్ ఆరో ఉంది కదా, సేవ్ అనే ఆప్షన్ ఉంది కదా, సేవ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మాత్రమే అది మళ్ళీ మన నార్మల్ ఇమేజెస్లోకి వస్తుంది. లేదంటే మళ్ళీ అది ఆ రీస్టోర్ ఇమేజెస్లోనే ఉంటుంది, కాకపోతే మనకు గ్యాలరీలో కనిపించదు. ఓకే ఫ్రెండ్స్, ఈ యాప్ ద్వారా ఇలా మనం ఆ ఇమేజెస్ని రీస్టోర్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ కానీ మీరు నాకు ఏమైనా సలహాలు ఇవ్వాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Friends, thank you for watching this.